ఓకే అంటే ఓకే అస్లాం లేకం రహమతుల్లాహి బర్కాతు రెండు రోజుల క్రితం మన కాకని గోర్ధన్ రెడ్డి గారు అదేవిధంగా మన నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి రెడ్డి గారు ఈ ఇద్దరు కలిసి మన నెల్లూరు జిల్లాలో ఉన్న కవులికి వెళ్ళి ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది అయితే అక్కడ ఉన్న ప్రజెంట్ ఎమ్మెల్యే కావ్య మేడం సారీ సారీ ఆయన ఆయన మేడం కాదు కదా సారు ఆ ఎమ్మెల్యే గారు ఏం చెప్తున్నారంటే మన చంద్రశేఖర్ గురించి ఆడంగి ఇలా ఇలా నడుస్తాడు ఇలా నడుస్తాడని మీరే చూడండి అతను ఒక ఎమ్మెల్యే ఉండి ఇట్లాంటి మాట్లాడవచ్చా ఆయనకి ఒక ఆయన ఒక ప్రజలు ఆయనకి గెలిపిస్తే చూడండి చూడండి ఆయన కూడా సంసారం ఆయన కూడా సంసారం నా గురించి మాట్లాడుతున్నారు ఆయన ఆయన నిప్పు అంట మళ్ళా ఒక గిలాస్ నీళ్ళు వేస్తే నిప్పు మొత్తం ఆ ఆరిపోద్ది ఈయన కూడా మాట్లాడుతున్నాడు మళ్ళా ఖబర్దార్ అంట మన చంద్రశేఖర్ గారు ఎలాంటి నాయకుడు అంటే ప్రజల్లో ఉన్న నాయకుడు ఆయన ప్రతి ఒక్కడికి అందుబాటులో ఉన్న నాయకుడు ఏ ఉంటే అది మాట్లాడవాడు ఆయన ప్రజలకి ఏ మంచితనం ఉంటే అదే మాట్లాడతాడు కానీ ఈయనలాగా లుచ్చలాగా మాట్లాడాడు కావ్య మేడం లాగా సారీ సారీ కావ్య మేడం కాదు కదా కావ్య కృష్ణారెడ్డి గారు ఆయన ఓకే ఇంకోసారి ఆయనకి మాత్రం కృష్ణారెడ్డి గారు మాట్లాడాము కావ్య మేడమే అని మాట్లాడతాం ఎందుకంటే ఆయన ముందు ఉండేది కావ్య కావ్య అంటే ఏంది మీరే చెప్పండి సారు కావ్య అంటే ఏంది పేరు లేడీస్కి పెడతారా ఆడవాళ్ళకి పెడతారా లేకపోతే జెంట్స్ కి పెడతారా మొగాళ్ళకి పెడతారా లేడీస్ కి పెడతారు మాట్లాడుతున్నావా మా నాయకుడి గురించి ఆడంగి ఈడంగి అని ఆడంగి అంటే ప్రజల్లో ఉన్న నాయకుడికి ఆడంగి ఈడంగి చెప్పకూడదాయా మగతున్న నాయకుడు అతను ప్రజల్లో అందుబాటులో ఉన్న నాయకుడు మీరు ఏం చెప్తారు కావ్యా మేడం మీసాలు ఉంది కావే అంటే మీసాలు మగతనం అంటే మీసాలు కాదయా దాంట్లో ఉండాలా మగతనం అంటే మీకు మగతనం ఆయన మగతనం గురించి తెలుసుకోవాలంటే నేను చెప్పకూడదు మీకే తెలిసిపోయి మగతనం అంతా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి టెస్ట్ చేసుకో నువ్వే మగతనం గురించి నువ్వు కూడా మాట్లాడుతున్నావా ఆరంగిలాగా నువ్వు ఉన్నావు ఈ సైజు నువ్వు నువ్వు కూడా మాట్లాడుతున్నావా కావ్య మేడం నువ్వు ఒకసారి పేరు మార్చుకో కావ్య మేడం ఎమ్మెల్యే అంటాను మళ్ళా నువ్వు ఒక ఎమ్మెల్యేకి సరిపోవు అసలు అది కూడా అక్కడ ఉన్న ప్రజలు ముస్లింలు అందరూ కలిసి నీకు గెలిపించారు కదా అదే ముస్లిం కి నువ్వు ద్రోహం చేశావు ముస్లింలు నీకు ఉమ్ముతున్నారు కౌలీలో ఎంత సహాయం చేశారంటే ముస్లింలు నీకు ఇప్పుడు ఏం చేస్తున్నాను ఒక్క ముస్లిం అయినా ఒక పదివైనా ఇచ్చావా ఏ ఒక్క కాంట్రాక్ట్ అని ఇచ్చావానో ముస్లిం దోహద చేసావు అదే విధంగా ఉస్మాన్ అని తొంభై కోట్లు సొమ్ములు దోచేస్తే అతని దగ్గర నువ్వు వెళ్ళి మీ నీ పర్సంటేజ్ చూసుకొని ఇరవై ఐదు లక్షలను ఉస్మాన్ దగ్గర దోచుకున్నావు నువ్వు ఆ దోచుకుని తర్వాత అతన్ని సపోర్ట్ చేశావు కౌలి ప్రజలు నీ దగ్గర వెళ్ళి సార్ నాకు మన అందరికీ న్యాయం చేయండి సార్ అంటే ఒక మాట మాట్లాడాను గుర్తు చేసుకో ఆ ఉస్మాన్ ది అంటే నేను మాట్లాడకూడదు గలీజ్ ఉంటుంది ఒక చెహరా ఉంది కానీ కానీ చెప్పేస్తాను ఆ ఉస్మాన్ ది నోట్లో పెట్టుకోండి అని నువ్వు చెప్పావు నువ్వు ఒక ఎమ్మెల్యే ఉండి అట్లాంటి మాట్లాడవు చా ఉమ్ముతున్నారు కౌలి ప్రజలు నీకు ఒకసారి గుర్తు పెట్టుకో ఇట్లాంటి మాట్లాడు మాట్లాడితే మాత్రం మన నెల్లూరు సిటీలో వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు అదే విధంగా ప్రజలు నీకు బుద్ధి చెప్తారు కావ్య మేడం సారీ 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 కావ్య మేడం కాదు నువ్వు ఒక లుచ్చా ఎమ్మెల్యే నువ్వు లుచ్చా పెరిగింది కావ్య మేడం కృష్ణారెడ్డి కౌలి ఎమ్మెల్యే నీకే చెబుతున్నావు మా నాయకుడి గురించి ఒక్కసారైనా అయినా ఇంకొకసారి అయినా ఇట్లాంటి దురదర్శనం మాట్లాడితే మాత్రం ఊరుకోము ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాత్రం నీకు నీకు మాత్రం బుద్ధి చెప్పారు అక్కడ ఉన్న ప్రజలు ఇంకొక మాట గుర్తు పెట్టుకో కావ్యా మేడం కౌలి ఎమ్మెల్యే పంది ఒక వయస్సులో ఉన్నప్పుడు అందగా కనిపిస్తుంది అదే నువ్వు ఒక అంటే చెప్పాలద్దు నాకు అర్థం కావట్లేదు ఏదేదో మాట్లాడుతున్నావు అదే పంది వయసు తగ్గిపోతే ఆ పంది మొహం మొత్తం కనిపిస్తుంది ఎలా ఉంటుంది అదే విధంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో నీ చరిత్ర మొత్తం బయట పడుతుంది నీ పైన చర్య మాత్రం ఖచ్చితంగా తీర్చుకుంటాం మేము మా నాయకుడు గురించి మాత్రం ఒక్కసారైనా విమర్శలు ఇచ్చేస్తే టాటా తీస్తాం కాదా మేడం అదే విధంగా